జగనన్న గారు, మా గ్రామాలలో అంగన్వాడీ స్కూల్ అంటే ఒక దేవాలయం. ఎందుకంటే రైతులు కూలి పనికి పోవాలన్నా అన్నా జగనన్న వాళ్ళ పిల్లలకి అంగన్వాడీ బడిలో వదిలేసిపోతారు. ఎందుకంటే అంగన్వాడీ టీచర్ అంటే ఒక తల్లిగా, ఒక అమ్మగా మా పిల్లల్ని సేవ చేస్తుందని వాళ్ళు అలాంటి భావంతో ఆ గ్రామంలో అంగన్వాడీ టీచర్ స్కూల్కి ఒక దేవాలయంగా ఉంది. కాబట్టి నువ్వు మమ్మల్ని గుర్తించు, మా అంగన్వాడీ టీచర్లు దేవతల్ని ఈరోజు గుర్తించుమని అలాంటి దేవతల్ని నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా వందనాలు చేస్తున్నానమ్మా. నేను ఉన్నాను, నేను విన్నాను, మాట తప్పను మడమ తిప్పను, ఒక్కసారి ఛాన్స్ అని పాదయాత్రలో తల మీద ముద్దులు పెట్టి చేతులు పెట్టి పక్క రాష్ట్రంలో తెలంగాణ కేసీఆర్ గవర్నమెంట్లో పద్నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నారు, నన్ను మీరు నమ్మండి, నేను గెలిచిన తర్వాత అదనంగా పద్నాలుగు వేలు ఐదు వందలకు అదనంగా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చి పదహైదు ఐదు వేల ఐదు వందలు ఇస్తానని మమ్మల్ని హామీ ఇచ్చినావు. ఈరోజు నాలుగున్నర ఏళ్ళైతే కూడా మా సోదరులతో మా దేవతలతో వెట్టి చాకరీ చేపించుకొని నువ్వు ఈరోజు దాన్ని శాలరీ అవ్వాలన్నా అది కూలి కూడా ఇవ్వడం లేదు నీ బ్రతుకుకి. ఈరోజు సున్నం కొట్టకపోతే నాలుగు వందల రూపాయలు కూలీ ఉంది అంటే ముప్పై దినాలంటే పన్నెండు వేలు. నువ్వు ఇచ్చేది ముష్టి కూలి పదకొండు వేల ఐదు వందలకి మా ఆడ దేవతలతో నువ్వు పని చేపించుకునేది కొండంత, కూలీ ఇచ్చేది జీతం ఇచ్చేది గోరంత అని వినాదం ఇస్తున్నారు. దానికైనా సిగ్గుపడి నీకు సిగ్గా హయా శరం ఉంటే నువ్వు న్యాయం చేయమని నిన్ను మేము నిలదీస్తున్నాము. అయ్యా, ఆకాశంలో సూర్యుడు లేకుంటే ప్రపంచంలో వెలుగు ఉండదు. ఒక ఇంటిలో స్త్రీ లేకుంటే ఆ ఇంటికి వెలుగు ఉండదు. అలాంటి స్త్రీలను నువ్వు ఎందుకు మోసం చేస్తున్నావు? వాళ్ళ మీద ఎందుకు దౌర్జన్యం చేస్తున్నావు? అయ్యా, స్త్రీ శాపం పెడితే కొన్ని రాజ్యాలే నాశనం అయిపోయినాయి. Go and read the history. నువ్వు పోయి హిస్టరీ ఎత్తి చూడు. స్త్రీ శాపం తీసుకుంటే కొన్ని రాష్ట్రాలు కాదు కానీ రాజ్యాలే, రాజుల పరిపాలనే కుప్పకూలిపోయినాయి. కాబట్టి దాన్ని భయపడైనా మా ఆడదేవతల్ని నువ్వు న్యాయం చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యా, నీ మంత్రి గారు ఆయన పేరేమ్మా ఎద్దులక్కుంటాడు, బొత్సనా బొచ్చనా, ఆ బొత్స సత్యనారాయణ గారు ఊగి ఊగి చెప్తున్నాడు, లేదు మేము శాలరీలు ఏ పెంచము, మీరు మీ స్ట్రైక్ విరమించుకోండి అని. అయ్యా బొత్స సత్యనారాయణ గారు, మీరు శరీరానికి ఎద్దు ఏనుగులాగా పెరిగినారు కానీ బుర్ర లేదు మీకు. రెండు వేల పదహారులో ఎమ్మెల్యేలు జీతాలు పెంచుకున్నారని అసెంబ్లీలో పెట్టుకుని సంకలు గుద్దుకొని మీ జీతాలు పెంచుకున్నారు కదయ్యా. మరి ఇలాంటి బీదోళ్ళ కడుపు కొడతావా? నువ్వు ఒక రాక్షసుడు. నువ్వు నీ జగన్ గాని నువ్వు గాని మీ కనికరం లేని ఒక రాక్షసులయ్యా మీరు. రాబోయే కాలంలో మీ పతనము తప్పనిసరిగా వస్తా ఉంది. రాబోయే కాలంలో మూడు నెలలే మీ ప్రభుత్వం వచ్చేది, తర్వాత టీడీపీనే తెలుగుదేశం పార్టీనే వస్తుంది. అమ్మా, ఆనాటి లక్ష్మీబాయి పోరాడితే ఝాన్సీ లక్ష్మీబాయి అని బిరుదు వచ్చింది. ఈనాటి ఝాన్సీ లక్ష్మీబాయి ఎవరంటే అంగన్వాడీ టీచర్లేనని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అమ్మా, మీరు వంగద్దండి. మూడు నెలల ఆకలితో బ్రతికితే మేమేం చచ్చిపోము. వాళ్ళ ముష్టి జీతము ఎవరు కావాలి? మీరు మూడు మూడు నెలలు ఆగండి, కంపల్సరీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. నేను నా వంతుగా నా ఆడ సోదరులకు నేను నా వంతుగా లోకేష్ అన్న దగ్గర మీ డిమాండ్స్ తీసుకుపోతాము, అది మేనిఫెస్టోలో పెట్టాలని నేను మా అన్న లోకేష్ అన్న కోరుతామమ్మా. ఇంకోటి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, ఏ ఎంప్లాయీ కన్నా ఇరవై ఆరు వేలు ఇవ్వాలని. కానీ నీ ముఖంలోనే ఉంది బీద జగన్ అని. నువ్వు ఏడిస్తావు ఇరవై ఆరు వేలు? పక్కన రాష్ట్రం చూడు, పక్కన రాష్ట్రం తెలంగాణలో పద్దెనిమిదిన్నర వేలు. ఇదే నువ్వు కర్ణాటకలో చూస్తే పదహారు వేలు, కేరళలో చూడు ఇరవై ఒక్క వేలు. మరి ఏమయ్యా, మీ ఎమ్మెల్యేలు జీతాలు కావాలి, వాళ్ళకి భూ కబ్జాలు కావాలి. మా స్త్రీ సోదరులు అయితే వాళ్ళ జీతం ఈనికి నువ్వు బీదోడా. నీకు శాపం తగిలితే నీ కుప్ప కూలిపోతుంది నీ సామ్రాజ్యం. ఈ స్త్రీ శాపాలతో నువ్వు భయపడేనైనా మా అక్కోళ్ళకి న్యాయం చేసి వాళ్ళకి డిమాండ్ పూర్తి చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
C M C M C M.
Down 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 down.
మాట తప్పినా మాట తప్పినా మడిమ తిప్పినా మడిమ తిప్పినా ఇవ్వాలి నెలకు కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలి. గ్రాట్యుటీ ఐదు లక్షలను ఇవ్వాలి. గ్రాట్యుటీ ఐదు లక్షలు. మినీ వర్కర్ను మెయిన్ వర్కర్గా, మినీ వర్కర్ మెయిన్ వర్కర్గా A P anganwadi workers helpers union గుర్తించాలి. అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులుగా.
కామ్రేడ్స్, ధన్యవాదాలు.
అన్నా, ఇంకో మాట మర్చిపోయినాను. మీరు మా పక్క రాష్ట్రం హైదరాబాద్ కానీ మద్రాస్ కానీ బెంగళూరుకు వెళ్ళండి. అక్కడ తల్లిదండ్రులు ఉద్యోగాలకు పోవాలంటే పిల్లల్ని బేబీ సిట్టింగ్ స్కూల్ అని ఉంది. నెలకి యాభై యాభై వేలు జీతాలు ఇస్తున్నారు. మరి ఇంతమంది ఆడోళ్ళు మన రైతుల పిల్లల్ని ఈరోజు బడి చెప్తున్నారు అంటే మీకు ఆ జీతం కూడా చేత కాదంటే అసలు దౌర్భాగ్యం అది నీలాంటి సీఎం అయినందుకు. అయ్యా, నేను ఉన్నాను, నేను విన్నాను, మాట తప్పను మడమ తిప్పను, ఒక్కసారి ఛాన్స్ అన్నావు. మరి మాట తిప్పుతున్నావు, మాట తప్పుతున్నావు, మడమ తిప్పి బ్యారేట్లు కట్టించుకొని నువ్వు ఒక ప్యాలెస్ లో ఉండి మా బాధని చూడడం లేదు. అయ్యా జగన్ గారు, మీరు తొంగి చూడండి, మా ఆకలి కేకలు, ఇది నిరసన కాదు, మా ఆకలి బాధ, అంగన్వాడీ టీచర్ల ఆకలి బాధ. అయ్యా బొత్స గారు, ఒక బ్యాగ్ తీసుకొని చిన్న మార్కెట్కి రండి, జామియా మస్జిద్ పెద్ద మార్కెట్కి రండి. మీరు ప్రొవిజన్స్ తీసుకొని కాయగూరలు తీసుకుంటే పదకొండున్నర వేల్లో సంసారం ఎలా నడుపుతారు? ఒక అంగన్వాడీ టీచరు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు జీతం తీసుకుంటే పిల్లలకి, తల్లిదండ్రులకి, ఫ్యామిలీకి మొత్తం పోషణ చేయాలా? ఆ పదకొండున్నర వేల్లో నీ పనికిరాని మంత్రులు కానీ, నువ్వు ఒక జగన్ మా రాష్ట్రానికి, నువ్వు ఒక సీఎం రా, కింద దిగి చిన్న మార్కెట్కి ఒక సంచి పట్టుకొని కూరగాయలు తీసుకొని వచ్చి ఒక నెల పోషణ చెయ్యి, అప్పుడు అర్థమవుతుంది మా బాధ ఏమని. ఇదే మిమ్మల్ని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అమ్మా, నేను కూడా అంగన్వాడీ టీచర్ విత్తనం, మా అమ్మ ఒక అంగన్వాడీ టీచరు, ఆ అమ్మ జీతంతోనే, ఆ అమ్మ పెట్టిన అన్నంతోనే బ్రతికినాను కాబట్టి నేను మీ బాధ ఏమనేది ఒక అంగన్వాడీ టీచర్ కొడుకుగా మీ బాధ తెలుసు కాబట్టి నేను నా ఆవేదనతో మాట్లాడినానమ్మా. ఏమైనా తప్పు మాట్లాడింటే క్షమించాలమ్మా.
ఏం తప్పు మాట్లాడలేదు. A P Anganwadi workers helpers union, A P Anganwadi workers helpers union ఇవ్వాలి నెలకి కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే.
అంటే లాలే, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇవ్వాలి కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే. మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు, న్యాయమైన సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మా సమస్యలు, మా న్యాయమైన సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.